క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
ఆది కాండంలో ఉన్నటువంటి ఆది అనేటువంటిది సృష్టి యొక్క ప్రారంభం. యోహాను సువార్తలో ఉన్నటువంటి ఆది సృష్టికి పూర్వం, అంటే ఇంకా సృష్టి రాక పూర్వము దేవుడు తనకు తానుగా ఉన్నప్పుడుది. ఆ ఆరంభము గురించి రాస్తా ఉన్నాడు. ఆ ఆరంభములో, ఆ ఆదిలో దేవుడు తనకు తానుగా ఉన్నప్పుడు రాస్తున్న మాట ఏంటంటే ఆయన ఒక వాక్కు గురించి రాస్తా ఉన్నాడు. ఇంకొంచెం ముందరికెళ్తే మనకు తెలియనటువంటి విషయం మరొకటి ఉంది బైబిల్లో. యెషయా ఆ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటాడు. చదవండి తొందరగా మాట. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. అల్ఫయు ఓమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్తు కాలములలో ఉండువాడను నేనే. దేవునికి స్తోత్రం. ఆయన ఎప్పుడు ఉంటాడట? వర్తమాన భూత భవిష్యత్తు కాలాల్లో ఉండగలడు. అల్ఫయు నేనే. ఐదో వచనం ఆ మాటలోనే ఐదు అనే కేసు కింద రాస్తాడు. ఆదియు ఆయనే ఆది, ఆయనే అంతము. ఇంకా మనం చూడాలంటే యోహాను సువార్తలో రాయబడిన ఆది ఎప్పుడుదంటే దేవుని యొక్క ఆది కాదు, అది దేవుని యొక్క ప్రారంభం కాదు. దేవుని నోటిలో నుంచి వచ్చిన వాక్కు యొక్క ప్రారంభం గురించి రాస్తా ఉన్నాడు. అంటే దేవుడు ఆ వాక్కు కంటే ముందుగా ఉన్నాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. అందుకనే బైబిల్లో, ఇంగ్లీష్ బైబిల్లో రాస్తాడు, అట్ the beginning అని రాయడు, ఇన్ the beginning అని రాస్తాడు. అట్ the beginning అంటే the point of the starting, in the beginning అంటే ఇంచుమించు ప్రారంభంలో అని అర్థం. ఇక్కడ చూస్తే ఆదిలో దేవుడున్నాడు. యోహాను చేసేసరికి ఆ ఆదిలో వాక్కున్నట్టు రాశాడు. ఆదిలో ఏముందండి? వాక్కు ఉంది. వాక్ ఎక్కడుంది? దేవుని దగ్గర ఉంది. వాక్యం ఏమై ఉంది? ఇక్కడ మనకి వచనంలో రెండు వ్యక్తిత్వాలు కనబడతా ఉంటాయి. ఒకటి దేవుడు, రెండవది వాక్యము. రెండున్నాయి. దేవుడు వ్యత్యా ప్రత్యేకంగా ఉన్నాడు, ఆయన వాక్యము ప్రత్యేకంగా కనబడతా ఉంది. వాక్యము వేరు, దేవుడు వేరుగా కనబడుతున్నారు మనకు అక్కడ మొదటి వచనంలో. ఆది యందు వాక్యం ఉంది. వాక్యం ఎక్కడుంది? దేవునిది ఉంది. అసలు వాక్యం అంటే ఏంటంటే హిబ్రూ బైబిల్లో వాక్కును లోగోస్ అని రాశారు. లోగోస్ అనగా చెప్పబడింది అని అర్థం. ఏంటది? చెప్పబడింది, పలుకబడింది, పలుకబడిన మాట. అంటే ఇప్పుడు వాక్యము అంటే ఎవరో ఒకరు చెప్పింది. ఆ మాట ఎవరు చెప్పారు అంటే అది దేవుని నోటిలో నుంచి వచ్చిన మాట. దేవునికి స్తోత్రం. ఎవరి నోటిలో నుంచి? దేవుని నోటిలో నుంచి వచ్చిన మాట. ఇప్పుడు దేవుని నోటిలో నుంచి వచ్చినటువంటి మాట ఒక వ్యక్తిత్వాన్ని కలిగి ప్రభు దగ్గర నిలిచి ఉన్నది. అక్కడ అంటున్నాడు ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇది చాలా కాంప్లిమెంటరీగా లేదా చాలా కాంట్రవర్షియల్గా కనబడుతూ ఉంటుంది. దేవుడు ఉన్నాడు, దేవుని నోటిలో నుంచి వచ్చిన వాక్కు వ్యక్తిత్వాన్ని కలిగి ఉంది, ఆ వాక్కు దేవుడై ఉన్నాడు. ఇది మనకు బాగా అర్థం కావాలంటే ఒక వచనాన్ని చదువుదాం, కొన్ని వచనాలు చదవడానికి ప్రయత్నం చేద్దాం. చదవండి ఒకసారి కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయము. అమ్మా అక్కడ కీర్తనకారుడు చక్కగా రాస్తున్నాడు చూడండి. దేవునిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యెహోవాను బట్టి. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ చాలా స్పష్టంగా కీర్తనకారుడు రాస్తున్నాడు, దేవునిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యెహోవాను బట్టి ఆయన వాక్యమును. కీర్తనకారుడు స్పష్టంగా ఏం చెప్తున్నాడండి? ఇక్కడ దేవుడు ఉన్నాడు, వాక్యము ఉన్నది. దేవుడు ఎవరు? దేవుడు ఎవరని చెప్పుకున్నాడు ఆయన?
ఆయన తనను ఎలా రూపించుకున్న, ఎలా చెప్పుకున్నాడు? సర్వశక్తి కలిగిన నామములో వచ్చాడని, సర్వశక్తి గల దేవుడు అని చెప్పుకున్నాడు. ఆయన ఆదిలో ఉన్నవాడిగా చెప్పుకున్నాడు. ఆయన మాట్లాడినటువంటి మాట వాక్యము. ఇక్కడ అంటున్నాడు, దేవా నిన్ను బట్టి నీవు మాట్లాడిన, నీవు పంపిన వాక్యము, నీ వాక్యమును నేను కీర్తించెదను. ఈ భూమి మీద దేవుడు తప్ప పూజనీయుడు మరొకడు లేడు. కానీ కీర్తనాకారుడు చేత పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ ఉన్న మాట ఏంటంటే, వాక్యము కూడా కీర్తనీయమైనది, వాక్యము కూడా పూజింప తగినది. అంటే దైవత్వ లక్షణాలలో దేవుడు ఎలాంటి అధికారాన్ని కలిగి ఉన్నాడో ఆయన వాక్యము కూడా అదేంటి అధికారమే కలిగి ఉన్న లాంటి దైవత్వాన్ని కలిగి ఉన్నది. ఇంకొంచెం మనం చూద్దాం. నూట ముప్పై ఎనిమిదవ సంకీర్తన రెండవ చరణములో మరొక మాట రాస్తూ ఉన్నాడు. నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను, నీ నామంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. ఆయన దేనిని గొప్ప చేశాడు? వాక్యాన్ని గొప్ప చేశాడు. ఆయన దగ్గర ఉన్న వాక్యాన్ని గొప్ప చేశాడు. ఆయన నామము కంటే ఆయన వాక్యాన్ని ఆయన గొప్ప చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. కీర్తనకారుడు నూట ఏడవ కీర్తన ఇరవయవ చరణాన్ని మనం చదువుకుంటే అక్కడ అంటున్నాడు, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాను. ఉందండి అక్కడ నూట ఏడు ఇరవయో వచనం, నూట ఏడవ సంకీర్తన ఇరవయవ చరణం ఏమనుందండి? Very good, very good. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాను. ఆయన అనగా ఎవరు? Who is he? ఆయన ఎవరండి? దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, యెహోవా నామము కలిగిన దేవుడు. ఆయన ఎవరిని పంపించాడు? వాక్కును పంపించాడు. ఆయన తన వాక్కును పంపి, ఆయన తన వాక్కును పంపి ఏం చేశాడండి? వారిని బాగు చేశాడు. అంటే దేవుడున్నాడు, ఆయన వాక్కును పంపించాడు. రైట్, మీకు ఇక్కడ బాగా అర్థం కావాలి. దేవుడు వాక్యము వ్యక్తిత్వాలు రెండుగా మనకు కనబడతా ఉన్నాయి. ఇంకొంచెం కూడా మనం చూద్దాం, ఇంకొన్ని వచనాలు మనం చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం తొందరగా. మరియు షిలోహులో మరలా దర్శనమిచ్చుచుండెను.
యెహోవా సమూయేలును ప్రత్యక్షమగు
షిలోహోలో అది అలా చదవాలి. మరియు షిలోహులో యెహోవా తన వాక్కు చేత, ఆమేన్, హల్లెలూయా. ఎలాగంట? షిలోహులో యెహోవా మరల దర్శనమిచ్చుచుండెను. ఎలాగిస్తున్నాడు? తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యమ ప్రత్యక్షమగుతూ వచ్చెను. అంటే దేవుడు ప్రత్యక్షమగలేదు సమూయేలుకి. ఎవరు ప్రత్యక్షమయ్యారు? వాక్కు ప్రత్యక్షమయ్యింది. వాక్కు ద్వారా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. పాత నిబంధన అంతల్లో కూడా ఆయన వాక్కు చేత తన ప్రజలకు ప్రత్యక్షమైనట్లుగా, తన వాక్కు చేత ప్రజలను నడిపించినట్లుగా, వాక్యము చేత ప్రజలను బాగు చేసినట్లుగా, వాక్యము ద్వారా వారిని నడిపించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడుతూ ఉంది. అంటే దేవుడు ఆయనున్నాడు, ఆయన తన మాటను వ్యక్తిత్వం కలిగిన తన వాక్కు చేత తన ప్రజలను నడిపించాడు, తన ప్రజలకు ప్రత్యక్షమయ్యారు, తన ప్రజలను బోధించాడు, తన ప్రజలను స్వస్థపరిచాడు. అర్థమైందా? అర్థమైన వారు దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ ఫస్ట్ భాగంలో మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే దేవుడు తన వాక్కు వేరై ఉన్నారు. అర్థమైందా మీకు? దేవుడు ఉన్నాడు, దేవుడితో పాటు తన వాక్కు కూడా ఉన్నది, ఆయన పలికిన మాట ఉన్నది. ఈ సృష్టి అంతా చూడండి, యోహాను సువార్తలో మనం చదువుదాం ఒకసారి. ఆ సృష్టిలో చూద్దాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే రైట్. అప్పుడు మూడో వచ్చిన మూడో మాట్లాడినాడు, ఆ వాక్కు ఆయన వేరు వేరుగా ఉన్నప్పటికీ వాళ్ళిద్దరు వేరు వేరు కాదు. వాళ్ళిద్దరు ఎవరు? మరలేమై ఉన్నారట? ఒక్కటై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇది మీకు అర్థం కావడానికి చిన్న ఉదాహరణ చెబుతాను. ఇప్పుడు నేను మిమ్మల్ని తిట్టాను అనుకోండి, మిమ్మల్ని తిడితే పోన్లే పాస్టర్ గారు ఆయన తిట్ట ఆయన మంచోడే, ఆయన మాట నన్ను బాధ పెట్టింది అని, ఆయన మాటలే నన్ను బాధ పెట్టాయి అనుకున్న నాతో మళ్ళీ ఫ్రీగా మాట్లాడగలరా? నువ్వు నేను తిట్టాను, తిట్టిన తర్వాత ఆయన మంచోడేలే, ఆయన మంచోడలే, ఆయన మాటలే మంచివి కాదు అనుకుని నాతో మళ్ళీ ఫ్రీగా ఉండగలరా అంటున్నాను నేను. నేను మంచోడైతే నా మాట కూడా బాగుండాలి కదా. అంటే నేను వేరు, నా మాటలు వేరు కాదు. నిన్ను మిమ్మల్ని బాధ పెట్టిన తర్వాత నా మీద కోపం వస్తుంది. నా మీద కోపం ఉంటుందా? నా మాటల మీద కోపం ఉంటుందా? అంతే కదా. అంటే నా మీద కోపం నా మాటల మీద కాదు, నేను మాట్లాడిన మాట వలన నా మీద కోపము. ఇప్పుడు దేవుని యొక్క వాక్కు ఉండి ఆయన వాక్కు పనిచేస్తున్నప్పటికీ, వాక్యము ఆయన వేరుగా ఉన్నప్పటికీ, ఆయన వాక్కు ఆయన ఏమై ఉన్నారు చెప్పట్లేదు. ఏక వాక్యమే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వాక్యము దేవుడై ఉన్నాడు. అందుకని ఇంకో మాట చూడండి, ఆయన యందు దేవుని ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది కూడా ఆయన లేకుండా ఎవరు లేకుండా కలుగులేదు.
ఆది అది ఎవరు లేకుండా, వాక్యము లేకుండా కలగలేదు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాను. నేను అలా ఆది అనేటువంటి పదం దగ్గర ఈ వారమంతా ఆగిపోదాం, ఇక్కడ వివరించేసి వదిలేద్దాం అనుకున్నాను. కానీ మీరు వినేటువంటి విధానం, మీరు మనసు పెట్టినటువంటి విధానం నన్ను ఏం చేస్తుందంటే ఇవన్నీ చెప్పాలనిపిస్తుంది. ఒరిజినల్గా రెండు పేపర్లు తెచ్చుకున్నాను, కానీ ఒక ముక్క చెప్దామని ఇక్కడే ఆగిపోదాం అనుకున్నాను. మీరు వినడానికి చాలా జాగ్రత్తగా విన్నారు కనుక, అర్థం అర్థం చేసుకోగలుగుతున్నారు కనుక నేను త్వర త్వరగా ముగించుకోవడానికి ముందరకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన ఆది యందు వాక్యం ఉంది, వాక్యము దేవుని దగ్గర ఉంది, వాక్యము దేవుడే ఉన్నాడు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నాడు. సమస్తమును ఆయన మూలంగా కలిగి ఉన్నదేది ఎవరు లేకుండా కలగలేదు, వాక్యము లేకుండా కలగలేదు. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో అంటాడు చూడండి ఒక మాట. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పదకొండవ వచనం, నిష్ఫలముగా నా యొద్దకు మరలక
అనుకూలమైన దాన్ని
అది నాకు అనుకూలమైన దానిని. ఏంటది? యాభై ఐదు పది పైనుంచి చదవమ్మ ఒకసారి.
వాక్యము నుండి ఆకాశము నుండి వచ్చి అతనికి ఎలాగు మరలక
చివరి మాట, భుజించు వారికి అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును. ఆయన నోటిలో నుంచి వచ్చిన మాట నిష్ఫలముగా వెనకకు రాక ఏం చేస్తుందట? అనుకూలమైన దానిని నెరవేర్చును. అందుకనే దేవుడు ఆదిలో ఏం చేశాడంటే ఆయన అన్నిటికీ డిజైన్ చేయలేదు. అని అన్నాడు వెలుగు కలుగుగాక అనగానే వెలుగు కలిగింది. ఇప్పుడు వెలుగును తయారు చేసిన వాళ్ళు ఎవరు? వాక్కు. అర్థమైందా మీకు? నక్షత్రములు కలుగును గాక అన్నాడు. ఇప్పుడు నక్షత్రాలు కలుగు చేసిన వాడెవరు? వాక్కు. అర్థమైతే అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన వాక్కు సెలవీయగా ఆ వాక్కు వెళ్ళి కార్యాన్ని సఫలము చేస్తూ ఉన్నది. ఆయన వాక్యమే సమస్తాన్ని సృజించినది. ఆయన వాక్య సమస్త కార్యములను జరిగించుచున్నది. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవుడు ఉండగా ఆయన వాక్కు చేత సమస్తమును ఆయన కలుగు చేశాడు. అందుకని యోహాను రాసినటువంటి శుభవార్తలు అంటున్నాడు, పద్నాలుగో వచనంలో అంటాడు చూడండి కిందకు వస్తే, ఆ వాక్యము, ఏ వాక్యము? సృష్టిని సృజించిన వాక్యము, దేవుని యొద్ద ఉన్న వాక్యము, దేవుని నోటి నుండి వచ్చిన వాక్యము, దేవుడై ఉన్న వాక్యము, శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యను, ఆమేన్ హల్లెలూయా. అంటే ఇప్పుడు మన మధ్యను రెండు వేల సంవత్సరాల కింద నివసించినటువంటి క్రీస్తుని గురించి యోహాను చెబుతున్న మాట ఏంటంటే తెలుసా? ఆయన నీవు నేను అనుకున్నట్టుగా మానవ మాత్రుడు కాదు. ఆయన రెండు వేల సంవత్సరాలకు ముందు మాత్రం ఉన్నవాడు కాదు. ఆయన పుట్టుకతో ఉన్నవాడు కాదు. ఆయన సృష్టి ఆదికి ఆదిలో ఉన్నవాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఎప్పుడున్నవాడు ఆయన? అందుకనే యోహాను సువార్తలో యేసు వారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు రాయడు. మత్తయి సువార్తలో అయితే యేసు వారి యొక్క జన్మం గురించి రాస్తాడు, ఆయన వంశావళి రాస్తాడు. యోహాను అసలు పుట్టు గురించి అసలు పట్టించుకోలేదు. యోహానికి యేసు వారి యొక్క పుట్టుక పెద్ద విషయంగా కనబడలేదు, ఎందుకంటే ఆయన అంతకు ముందే ఉన్నవాడు. అందుకని యోహాను సువార్తలు ఎక్కడ కూడా యేసువారు పుట్టాడు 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 అని రాయలు. మత్తయి, మార్కు, లూకాల్లో యేసువారు పుట్టాడని చెప్తాడు. కానీ ఎక్కువ శాతం యోహానులో అంటాడు, నేను వచ్చాను, నేను పంపబడ్డాను, ఆయన వచ్చారు, ఆయన పంపబడ్డాడు అని రాస్తాడు. ఎందుకంటే ఆయన పుట్టుకలో ఉన్నవాడు మాత్రమే కాదు, ఆయన తల్లి గర్భములో పిండముగా రూపింపబడినప్పుడు మాత్రమే ఉన్నవాడు కాదు, ఆయన తల్లి గర్భములో పిండకు రూపింపబడక మునిపే ఈ సృష్టిలో ఏది లేనప్పుడే దేవుడు తనకు తానుగా ఉన్నప్పుడే ఆయనతో ఉన్నవాడు, ఆయన తనకు తానుగా ఉన్నవాడు. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్పి. అంటే ఇప్పుడు వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా యేసుగా క్రీస్తుగా ఈ లోకంలో ఆయన జీవించాడు. ఇప్పుడు ఆయన యేసు వారు ఎవరు? ఇప్పుడు ఆది యందు వాక్యమై ఉన్నవాడు. యేసువారు ఎవరు? ఆది యందు సమస్తమును. అందుకని కొలొస్సీయులకు రాసిన పత్రిక చూడండి తొందరగా. కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం చూడండి తొందరగా, తొందరగా చదవాలి.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి
ఎవరు ఆయన? ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు
అదృశ్య దేవుని స్వరూపి.
ఆ అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి, సర్వ సృష్టికి అంటే సర్వ సృష్టికి ప్రారంభికుడు ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. చదవండి ఇంకా. ఎలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి అదృశ్యమైనవి, అవి సింహాసనాలైనా అమ్మా ఆ ప్రభుత్వాలైనా ప్రధానులైనను అమ్మా అధికారాలైనను సర్వమును ఆయన సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారా ఆయన బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. దేవునికి స్తోత్రం. ఎవరైనా యేసు క్రీస్తు ప్రభుల వారు. దేవునికి స్తోత్రం. ఆయన లోకమన్నుకు అనుకున్నట్టుగా, నీవు నేను అనుకున్నట్టుగా ఆయన మానవ మాత్రుడు మాత్రమే కాదు, ఆయన మానవ అతీతమైనటువంటి వాడు. ఈ సృష్టి అంతటికి ఆది సంభూతుడు. ఆయన సృష్టి అంతటిని సృజించిన దేవుడు. ఈ సృష్టి అంతటికి ఆయన కారణభూతుడు. ఈ సృష్టి అంతటికి సమస్తమునకు ఆయనే మూలమై ఉన్నవాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాల.
అంటే ఇప్పుడు మనం ఆరాధించుచున్నటువంటి దేవుడు, మనం ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం, ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాం. ఇప్పుడు యేసువారిని మనం గుర్తు చేసుకుంటే యేసువారు ఏమై ఉన్నాడంటే సమస్తమునకు ఆధారభూతుడై, సమస్త సృష్టికి ఆధారభూతుడై ఉన్నాడు. అంటే మనుషుడు ఆలోచించినట్లుగా, మానవుడు ఆలోచించినట్లుగా, నీవు నేను ఆలోచించినట్లుగా దేవుడు మనుషుడు మాత్రమే కాదు. యేసు ప్రభువు వారు మానవుడిగా వచ్చిన వాడు మాత్రమే కాదు. ఆయన ఎందుకు వచ్చాడు మరి మానవునిగా? మానవుడికి ఎందుకు రావాల్సి వచ్చింది? ఆయన మానవుడిగా ఎందుకు ఉద్భవించాల్సి వచ్చింది అని ఆలోచన చేస్తే, ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు కనుకనే ఆయన పరలోకం నుండి భూలోకానికి దిగివచ్చాడు. దేవునికి స్తోత్రం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించి ఆయన తన అద్వితీయ కుమారునికి పుట్టిన విశ్వాసముంచు వాడిని రక్షించుట కొరకై ఆయన ఈ లోకానికి పంపించాడు. దేవునికి స్తోత్రం చేద్దాం. ఈరోజు జాగ్రత్తగా విందాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఒక మానవునిగా చూస్తున్నటువంటి మనుషులకు, క్రైస్తవ విశ్వాసులకు ఈ మాట నాడు చెప్పనివ్వండి. మనం ఆరాధించుచున్నటువంటి యేసు, మనము కలిగి ఉన్నటువంటి యేసు, మనలను రక్షించినటువంటి యేసు, మన కొరకు ప్రాణం పెట్టిన యేసు మానవ మాత్రుడు మాత్రమే కాదు. ఆయన మానవుని దిగ స్వరూపములు వచ్చిన సర్వ సృష్టికర్త అయిన దేవుడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఆయన సమస్తమైన సృష్టి. అందుకనే చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తే ఒక చక్కటి మాట ఉంటుంది చూడండి.
ఆయన దేవుని స్వరూపం
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికలు పుట్టి దాసుని స్వరూపములో ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఎంత రిక్తునిగా చేసుకున్నాడు? ఆయన ఎంతటి బలవంతుడు, ఎంతటి బలహీనుడిగా చేసుకున్నాడు, ఎంతటి శక్తివంతుడు, ఎంత శక్తిహీనుడిగా చేసుకున్నాడు. ఆయన సమస్తమైన సృష్టి అంతటిని సృజించినటువంటి సృష్టికర్త అయి ఉండి, ఆయన దేవుడిగా ఉండి, ఆయన తనను తాను ఈ సృష్టిలో ఎక్కడో గాల్లో ఎగిరే ధూళిలాగా ఉన్నటువంటి భూమి మీద ఉన్న నిన్ను నన్ను, అసలు భూమే ధూళిలాగా ఉంటే సృష్టిలో ఆ భూమి మీద ఉన్న నువ్వు నేనెంతో ఎంత మిడిసిపడుతూ ఉంటాం కదా మనుషుడు. ఈ సృష్టిలో ఉన్నటువంటి ఈ మనుషుడిని ప్రేమించి దేవుడు నీ కొరకు నా కొరకు ఆయన ఎలా వచ్చాడండి? రిక్తునిగా వచ్చాడు. రిక్తునిగా అంటే ఏమి ఏమి లేనివాడిగా వచ్చాడు. ఏమీ లేనివాడిగా వచ్చాడు కాబట్టి గెత్సెమనే తోటలో యేసు వారిని వాళ్ళు పట్టుకోగలిగారు. కలువరి శిలువకు ఆయన్ను కొట్టగలిగారు, శీలలు పెట్టి బంధించగలిగారు.
అక్కడ పౌలు పేతురుతో అంటాడు కదా, పేతురు నీ కత్తి నీ వరలో పెట్టు. అసలు నిన్ను అడిగితే పన్నెండు వ్యూహముల కంటే ఎక్కువైన సేనలు దేవదూతలు వచ్చి నన్ను కాపాడలేమనుకుంటున్నారా, అసలు నేనేమి చేయలేమనుకుంటున్నారా అంటాడు. ప్రభు అంటాడు కదా, యోహాను అంటాడు కదా, ప్రభు నేను ప్రార్థన చేసి అగ్నిని కురిపించనా అంటాడు. అంటే దేవునికి తెలుసు. అక్కడ యేసు వారు తన శిష్యులకు తెలుసు చెప్పిన విషయం ఏంటంటే, నేను శక్తిమంతుడు, నీకు శక్తిని ఇచ్చానని చెప్తున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడే, కానీ తన శక్తి అంతటిని విడిచిపెట్టుకుని, తన బలమునంతా విడిచిపెట్టుకుని ఎందుకు తను తను రిక్తునిగా వచ్చాడంటే, నిన్ను నన్ను రక్షించడానికి, నీ కొరకు నా కొరకు పరలోక రాజ్యాన్ని దాచిపెట్టడానికి, తీసుకుని వెళ్ళడానికి, ప్రాణం పెట్టడానికే వచ్చాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఆయన అంత తగ్గించుకుని నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వస్తే మనం ఎంత తగ్గించుకుంటున్నాం దేవుని దగ్గర రావడానికి? దేవుని పని చేయడానికి మనం ఎంత తగ్గించుకుంటున్నాం? దేవుని కొరకు పరిచర్య చేయడానికి ఎంత తగ్గించుకుంటున్నాం? దేవుని తగ్గింపులో మన తగ్గింపు ఎంత అంటారు? అర్థమైతే ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన ఎంత పెద్దోడో తెలుసా, ఎంత గొప్పోడో తెలుసా? ఈ సృష్టి అంతటిని ఆయన సృజించిన వాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఆయన వాక్కై ఉన్నాడు, వాక్కు ద్వారా సమస్తాన్ని కలుగజేశాడు. చివరికి మాటలను చెప్పరు అండి. ఈ మధ్యకాలంలో కొన్ని రీసెర్చ్లు కొన్ని రీసెర్చ్లు జరుగుతున్నాయి. ఈ రీసెర్చ్లో తేలినటువంటి ఫలితార్థం ఏంటో తెలుసా? ఈ సృష్టి ఆరంభానికి ముందు శూన్యములు ఏమీ లేనప్పుడు శబ్దము ద్వారా శబ్దము ద్వారా ఒక శబ్దము ద్వారా ఈ సృష్టి అంతా కలిగిందని ప్రస్తుతం సైన్స్ చెప్తుంది. The science has proved that the, through the sound the universe came into the existence. అయితే ఈ శబ్దాన్ని ఎవరికి వాళ్ళు ఆపాదించుకుంటున్నారు? కానీ వాక్యం చెబుతుంది, ఆ వాక్యమే యేసు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది వాక్యమే ఉన్నవాడే, సృష్టించిన వాడే యేసుగా ఈ లోకానికి వచ్చాడు. పాత నిబంధనలో ఆయన వాక్కుగా చూపించుకున్నాడు, క్రొత్త నిబంధనలో యేసుగా మనకు పరిచయము చేసుకున్నాడు. ఈరోజు అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉండగా కీర్తనకారుడు అంటాడు, యెహోవాను దేవునిగా కలిగినటువంటి జనులు ధన్యులు అంటారు. ఎందుకు ధన్యులు అంటే అంతటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుని కలిగి ఉన్నాం మనం అంటే కొలవలేనంత గొప్ప దేవుణ్ణి. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి ఒక చంటి పిల్లోడు అడిగాడట, అమ్మా విమానం చూస్తున్నారు కదా, విమానం ఏంటమ్మా ఏంటన్నాడట. చిన్నప్పుడు మీరు విమానాలు చూడ్డాను, మీరు కదా నేను కూడా అదండి, విమానం వెళ్తాను ఉయ్ అని వస్తుంది, సౌండ్ వస్తుందంటే అన్నం తింటాడు, అన్నం టక్కున ఇలా గెంటేసి గబగబా బయలుకు వచ్చేసి నెత్తికేసుకునే వాళ్ళు ఎలా ఇలా నెత్తి కదా. అలా నెత్తుకుంటే ఓ పిల్లోడు అడిగాడంట, అమ్మా విమానం ఇంతే ఉంది కదమ్మా, విమానం ఇంతే ఉంది కదమ్మా, అందులో జనాలు ఇలాగ ఎక్కుతారమ్మా అన్నాడట. ఎంత ఉందంట విమానం? ఎంత ఉందంట? మరి దూరంలో ఇప్పుడు ఎంతే ఉంటారు కదా.
విమానం ఇంతే ఉంది కదమ్మా, జనాలు ఎక్కుతారమ్మా అని అడిగాడంట. సర్లేరా చెప్తాను అందట. ఒకసారి వీడిని తీసుకుని పని కట్టుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళిందట. ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాడికి చూపించిందనక, ఇదిగోరా నువ్వు పైకి ఎగురుతున్నట్టు విమానం చూస్తున్నావు కదా, ఆ విమానం ఇదే రా అన్నదట. అదేంటమ్మా ఇంత పెద్ద ఉంది, అది ఇంత చిన్నంగా ఉంది, నేను ఇంతేముంటుందేమనుకున్నానమ్మా అంటున్నాడట. అది ఎంత ఎందుకు కనబడింది వాడికి? అది దూరంగా ఉంది కాబట్టి. ఇప్పుడు ఇది ఇంత పెద్దగా ఎందుకు కనబడింది? వాడు దగ్గరగా ఉన్నాడు కనుక. మన దేవుడు మనకు చిన్నగా ఎందుకు కనబడుతున్నాడంటే మనం దేవునికి దూరంగా ఉన్నాం. మన దేవుడు చిన్నగా కనబడుతున్నాడు, మన సమస్యలు పెద్దగా కనబడుతున్నాయి. సమస్యలు దగ్గరెట్టుకుని చూస్తున్నాం రోజుని, దేవుణ్ణేమో దూరంగా చూస్తున్నాం. దేవుని దగ్గరగా చూస్తే నీ సమస్యలు నీకు చాలా చిన్నగా కనబడతాయి. దేవుడు నీకు ధైర్యాన్ని ఇవ్వగలడు. అర్థమైతే దేవునికి స్తోత్రం. నీ దేవుని కంటే నీ సమస్యలు పెద్దవేమీ కాదు. నీ దేవుని కంటే నీ శత్రువులు బలవంతులేమి కాదు. నీ దేవుని కంటే నీ అప్పులేమి బలమైనవి కాదు. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు ఎలాంటి శ్రమలలో, ఎలాంటి కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు ఉన్నా నాకు తెలియదు. మన దేవుడు మనం అనుకున్న దానికంటే, మనం ఊహించిన దానికంటే చాలా శక్తిమంతుడు, గొప్ప బలవంతుడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. అలాంటి శక్తివంతుడైన దేవుని యొక్క కార్యములు ప్రభు నీ ఎడల నా ఎడల జరిగించి తన కృపలో స్థిరపరచునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడును కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, యోహాను శుభవార్తల నుండి మొదటి వచనాన్ని మేము ధ్యానం చేయడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. అయా ఇగో తండ్రి, ఆది అందు ఉన్నదేవా, ఆదిలో నాయన నీ యొద్ద వాక్యమై ఉన్నదేవా, అయా ఇగో తండ్రి, వాక్యమే శరీరధారిగా క్రీస్తుగా మా లోకములోనికి మాయవలే నాయనా జన్మించిన దేవా మీకే స్తోత్రాలు. అయా ఇగో తండ్రి, నీవే దేవుడివై ఉన్నావనియు, అయా ఇగో తండ్రి నువ్వు సమస్తమును సృజించిన వాడవనియు మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం. అయా సమస్త సృష్టికి సృష్టికర్తమైన దేవా, మీ ఘనమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం ప్రభువా. ఏవో తండ్రి నాయన, ఆదిలో ఉన్న సర్వశక్తుడైన దేవా, తండ్రిగా ఉన్న దేవా, వాక్యయుండి కుమారుడిగా ఈ లోకానికి వచ్చిన యేసు మీకే స్తోత్ర. నీ వాక్యమును వరదలు నాటింపజేసి మీరు మహిమ పొంది కృపలు బలపరచమని. అయా ఇగో తండ్రి, ఇంత సృష్టిని సృజించిన దేవా, మమ్మలను ఈ రాయని సృష్టిలో ఎందుకు కొరరాని వారమైనప్పటికీ మా కొరకు ప్రాణం పెట్టిన యేసు, మా కొరకు పరలోకుడు భూలోకానికి దిగి వచ్చిన యేసు మీకు స్తోత్రాలు. నాయన తండ్రి, వాక్యం వినున్న వారి జీవితాల్లో నాయన మీకు కృపను అనుగ్రహించి నీ అద్భుతమైన కార్యములు జరిగించి మీరు మహిమ పొందమని, వారి సమస్యల కంటే మీరు గొప్పవాడవని గుర్తించి నీ మీద ఆనుకున్నట్లు నాయన ధైర్యమును దాయిచ్చే, నీ మీద ఆనుకుని సమస్యలు ఎదుర్కొచ్చు ఎదిరించు బలమును దాయిచ్చేయండి. నాయన సమస్యలు జయము పొందు బలమును దాయిచ్చేయండి.
మీరే మహిమ పొంది ఆత్మలు బలపరచమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకునమని యేసు పరిశుద్ధ నామమున బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.